మీరు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పుట్టారా? వన్ వల్ల నాయకత్వ లక్షణాలు, తొమ్మిది వల్ల కుజుడు దీవెనల వల్ల మీరు ఏ భూమి కొన్నా రేట్ వస్తుంది, పెద్దల నుంచి ఆస్తులు వస్తాయి. సెవెన్ వల్ల కేతు ఏ టైంలో ఎలా బిహేవ్ చేయాలి. సో రెండు సెవెన్ల వల్ల మీకు మ్యారేజ్ లైఫ్ బాగుంటుంది, భార్యను చక్కగా చూసుకుంటారు, తెలివైన వాళ్ళగా ఉంటారు. మొత్తం వన్ నైన్ సెవెన్ సెవెన్ కూడితే twenty four number. Twenty four is equal to six. Six అనేవాళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు, ప్రతిరోజు పండగలా భావిస్తారు. సో డబ్బు విపరీతంగా ఖర్చు పెడతారు, విపరీతంగా సంపాదిస్తారు. మీరు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పుట్టి కూడా డబ్బుకి ఇబ్బంది పడుతున్నారు, ఎంజాయ్ చేయట్లేదు లైఫ్ని అంటే మీ పేరులో రాంగ్ నంబర్ ఉన్నట్టే. సో మీ పేరు చెక్ చేసుకోండి. మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేయండి. లేదా స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి ఏ నెంబర్ కన్నా ఒక్క నెంబర్కే వాట్సాప్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment and meet me personally, or you can take my phone appointment also.